హాయ్ అండి, welcome to my channel. అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. సంక్రాంతి రోజు అయితే ఇలా ముగ్గులు అయితే వేసుకున్నామండి. మా వీధంతా కూడా ముగ్గులతో నింపేశారు అందరూ. ముందు రోజు నైటే ముగ్గులు అయితే వేసేసామండి.
అందరూ కూడా కలర్స్ అయితే వేసుకున్నాము. ఒకరి తర్వాత ఒకరు హెల్ప్ చేసుకుంటూ అందరి గుమ్మం ముందు అయితే ముగ్గు అయితే వేసుకొని ఇలా కలర్స్తో నింపేసుకున్నాము. మా వీధంతా కూడా చాలా కలర్ఫుల్గా అయితే అయిపోయింది ఆ రోజు.
ఆ రోజు పాపకి గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకుందామని గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. పాప చాలా చిన్నది కదా, సో తనకి తగ్గట్టుగా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ తీసుకుందామని వెళ్ళాను. నాకైతే ఈ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇయర్ రింగ్స్ తీసుకొచ్చిన తర్వాత మేమైతే పాపను పడుకోబెట్టేసి కోడి పందాలు చూడటానికి అయితే వెళ్ళామండి. ఎంతమంది జనం అంటే చాలామంది వచ్చారు అసలు. ఇలా బయట గేమ్స్ కూడా పెట్టారు, చిన్న బజార్ పెద్ద బజార్ అని చెప్పి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కొన్ని కొన్ని గేమ్స్ మేము కూడా ఆడాము. కొన్ని అయితే పోయాయి, కొన్ని అయితే వచ్చాయి. ఎక్కువ అయితే ఆడలేదు, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి గేమ్స్ కూడా. 2 అవర్స్ పైనే మేము ఈ గేమ్స్ దగ్గర అయితే స్పెండ్ చేసామండి. ఇంకా కోడి పందాలు కూడా ఎక్కువ చూడలేదు. ఇవే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఈ వీటిని అయితే చూస్తూ ఉన్నాము. అలాగే అక్కడక్కడ అయితే కొంచెం సేపు ఆడాము మేము. ఈ గేమ్ వచ్చేసి మనం ఏ కలర్ మీద అయితే మనం మనీ అయితే వేస్తామో ఆయన ఆ కలర్ తీస్తే కనుక మనకి 100కి 100 అయితే ఇస్తారండి. మేమైతే 100కి 100 గెలిచేసుకున్నాము. తర్వాత ఇంకా కోడి పందాలు చూడటానికి అయితే వచ్చామండి. చాలా కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి బరిలోకి దిగడానికి. ఇదిగోండి, ఇప్పుడే ఓడిపోయిన వచ్చిన కోడి అయితే ఇది. అండ్ నెక్స్ట్ కెసినో గేమ్ కూడా ఉంది. బ్లాక్ మీద 100, అలాగే రెడ్ మీద 100. ఆ కెసినో అక్కడ ఉంది చూసారా, అది తిరుగుతూ ఉంటుంది కదా. బ్లాక్ మీద ఆగితే ఎవరు బ్లాక్ మీద బెట్టు వేస్తారో వాళ్ళకైతే మనీ వస్తాయి. అదే రెడ్ మీద ఆగితే రెడ్ వాళ్ళకి వస్తాయి. మేమైతే బ్లాక్ మీద వేసాము. అది కరెక్ట్గా బ్లాక్ మీద ఆగింది. అండ్ మాకైతే మనీ కూడా వచ్చేసాయి. చూసారా, మనీ కూడా వచ్చేసాయి మాకు. ఆ రోజు ఎన్ని కోళ్ళు అయితే సిద్ధంగా ఉన్నాయో పోటీ పడటానికి, చాలా అంటే చాలా కోళ్ళు తీసుకొచ్చారు. చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ కూడా ఇక్కడికే వచ్చాయండి. ఎందుకంటే బరి ఇక్కడే ఫిక్స్ చేశారు కాబట్టి మా ఊరు దగ్గరలో ఉన్న ఊర్లో అయితే పెట్టారు ఈ బరి. ఇది వచ్చేసి మా కోడి. మా కోడి అయితే ఆ రోజు గెలిచిందండి. ఇదిగోండి, చచ్చిన కోడిని పట్టుకున్నాను కదా, దీని మీద అయితే పోటీ పడింది మా కోడి. ఫైనల్గా ఆ రోజు మేము విన్నర్ విన్నర్ చికెన్ డిన్నర్ అయితే కొట్టేశామండి. మేము ఇంటికి వచ్చేసరికి 3 అయితే అయిపోయిందండి. ఆ రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ పులుసు అండ్ సాంబార్ అయితే చేశారు. అది తిన్నాక సాయంత్రం కొంచెం రెస్ట్ తీసుకొని ఇలా పైకి అయితే వచ్చాము. గాలిపటం ఎగరేద్దామని చెప్పి అయితే వచ్చాము. చాలాసేపు ట్రై చేశాము గాలిపటం ఎగరేద్దామని. ఫస్ట్ 15 మినిట్స్ అయితే అసలు గాలిపటం ఎగరలేదు. ఎక్కువ గాలి లేకపోవడం వల్ల పైకి అయితే ఎగరలేకపోయింది. కానీ కొంచెం సేపు ఉన్న తర్వాత మా వదిన వాళ్ళ బాబు తనైతే ఎగరేసాడండి. చాలా హైట్ అయితే ఎగరేసాడు. ఎంతసేపు ఎగిరిందంటే ఇంకా మాకు చీకటి అయిపోతుందని చెప్పి గాలిపటాన్ని కిందకు కూడా దించేసాము. చాలాసేపు ఎగిరింది. మీలో ఎంతమందికి గాలిపటం ఎగరేయటం వచ్చో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు ఎగరేసాను, మళ్ళీ ఎగరేయలేదండి. అలాగే అందరూ సంక్రాంతికి పిండి వంటలు చేసుకున్నారా? మీ సైడ్ పిండి వంటలు ఏమేమి చేసుకుంటారో కూడా కమెంట్ చేసేయండి. మేమైతే చెక్కలు, చక్రాలు, అరిసెలు అయితే చేసుకున్నాము. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe our channel.